సచిన్,
ఏమండి, ఈగల్ని తర్వాత కొట్టుకుందరు కానీ నేను చెప్పేది వినండి.
ఏంట్రా?
ఇంట్లో పెద్ద పెద్ద గొడవలు జరిగిపోతున్నాయి. మీ ఆవిడ గారు, పాప, మీ బావమరిది వచ్చేస్తున్నారట. మీ ఆవిడ గారికి తొమ్మిది నెలల కడుపట. పడిపోయారేంటి? ఇప్పుడు ఏం చేయాలబ్బా? అమ్మయ్య లేచారు.
నువ్వు కొట్టింది నీళ్ళు కాదనుకుంటా.
భలే కనిపెట్టారండి. మీరు నీళ్లు కొడితే లెగరని తెలిసి కిరోసిన్ పోసా.
రాబావరా.
ఆగండి, మా వదిన మాట కాదని వెళ్ళిపోయిన మీకు ఇంట్లో అడుగుపెట్టే అర్హత లేదు.
అత్తయ్య, అమ్మ ఏంటమ్మా ఇది?
అవునరా, ఆ మాటే నేను అడుగుతున్నాను. దొంగచాటుగా పెళ్ళాంతో కాపురం చేసి నా దగ్గర వెధ వేషాలు వేస్తావా?
ఏమిటండి, ఆడపిల్ల కన్నడమైనా నా చెల్లెలు చేసిన తప్పు, దానికి ఇంత పెద్ద శిక్ష?
మీరు చేసిన పాపిష్టి పనికి ఇంకా పెద్ద శిక్ష వేయాలి. నా పేరు మీద ఊరంతా అప్పులు చేసినా క్షమించాను. నా సంతకం ఫోర్జరీ చేయడానికి ప్రయత్నించారని తెలుసు కూడా క్షమించాను. ఎందుకు? ఈ ఇంటికి వారసుడు పుడతాడని. చనిపోయిన మీ నాన్న మీ ఇద్దరిలో ఎవరికో ఒకరికి పుట్టి మన వంశాన్ని ఉద్ధరిస్తాడన్న ఆశతో. కానీ నువ్వేం చేశావురా? నా కళ్ళల్లో కారం కొట్టావు. పది మందిలో నన్ను అవమానించి వెళ్ళిపోయిన ఇది ఈ రోజున ఇలా తయారై వచ్చి నా ఆస్తిలో వాటా అడుగుతుందా?
తప్పే ఉంది, మాకు ఆ హక్కు లేదా?
నోర్మయ్, ఏమిటే పేలుతున్నావు? ఇదంతా నా పుట్టింటి వాళ్ళు నాకిచ్చిన ఆస్తి.
మంగమ్మ, పోనీలేమ్మా. అది
మావయ్య, మధ్యలో మీరు కలగ చేసుకోవద్దు.
నా మాట నమ్మమ్మా, ఈసారి ఖచ్చితంగా నీకు మనవడే పుడతాడు, నీ మీదొట్టు.
ఇప్పటికే మీ ఇద్దరు కొడుకుల పాపం అని ఐదు సార్లు మోసపోయాను. ఇంకా నన్ను వెర్రిదాన్ని చేయకు. చూడు రాంబాబు, నా కొడుకుగా ఈ ఇంట్లో ఉంటావో దాని మొగుడుగా ఇల్లరికం వెళ్తావో తెలుసుకో.
అమ్మా,
మసక మసక చీకటిలో మల్లె తోట వెనకాల మా పటేల కలుసుకో కో.
కో కొమ్మన కూసిన కోయిల ఓ కమ్మని పాటను పాడవే.
ఎవరి కోసం డడడడడడా, ఎవరి కోసం డడడడడడా, ఈ ప్రేమ మందిరం ఈ శూన్య. అమ్మో, ఎక్కువ తగ్గితే రక్తం వస్తుంది. అవును, నీకే అంతాక్షరి పిచ్చేమిట్రంభా? రోజు జమినీ టీవీలోను ఈ టీవీలోను పాటలు నేర్చుకోగలేక చస్తున్నాను. అవును, మన బతుకంతా ఇలా రాత్రులు రహస్యంగా కలుసుకుని పాట కచేరీలు పెట్టుకోవడమేనా?
మా బావకు పెళ్ళైపోయిందంటే మనకే కష్టమూ ఉండదు.
అప్పుడు మాత్రం మీ అమ్మ నిన్ను నాకే ఎందుకు కట్టబెడుతుంది?
కట్టబెట్టలేదనుకో లేచిపోదాం.
ఆహా, తప్పకుండా లేచిపోదాం.
ఎవరక్కడా? ఎవరు?
ఏమైంది? ఏం కూసావురా?
నన్ను కొడతావేంటి? ఎవరో గుసగుస ఆడుకుంటున్నారు అక్కడ.
పాడు సంత, పాడు సంత, కుక్కలో నక్కలో.
అమ్మో రక్తం! అమ్మో
వాసాని, ఏమిటి వాసాని, ఏమైంది?
ఈ ఇంటి దోషం పోవాలంటే ఈ ఇంట్లో మగబిడ్డ పుట్టాలి, లేకపోతే ఇల్లు దయ్యాల కొంపవుతుంది. అది మనుషుల రక్తం కళ్ళ చూస్తుంది.
Stop stop stop.
రేయ్, నా మాట వినరా. ఆ పిల్ల నీ పళ్ళు రాలగొట్టే వరకు నీకు బుద్ధి రాదురా.
నువ్వు కాస్త మూస్తావా? శుభం పలకరా పెళ్లి కొడుక అంటే అదేదో అన్నట్ట. గోయింగ్.
రేయ్,
నా పెళ్ళాం పుట్టిలేనా? ఎవరు? మామగారా? ఒక్క నిమిషం, నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. ఇక్కడ మీ అమ్మాయి ప్రవర్తన ఏమీ బాగాలేదు. వచ్చేవాళ్ళందరికీ కన్నుకొట్టి ఇంటి పరువు బజార్ను పెడుతుంది. అయినా నేను అడ్జస్ట్ అయి ఉండాలంటే నాకు పాతిక వేలు క్యాష్, ఒక స్కూటర్ అర్జెంటుగా కావాలి. లేదా మీ కూతురికి విడాకులు ఇస్తాను. ఇట్లు మీ అల్లుడు కడివిపాటి కుప్పరాజు. ఆగండి ఆగండి, అర్జెంటుగా డబ్బు పంపండి, లేదా పెట్రోల్తోనో గ్యాస్తోనో చంపాల్సి వస్తుంది. ఆ డబ్బుతో పాటు ఈ ఫోన్ బిల్లు ఖర్చు యాభై రూపాయలు కూడా డ్రాఫ్ట్ రూపంలో పంపండి. ఏమిటి, ఉంటాను. ఎంతైందండి?
యాభై. అబ్బే వద్దున్నారుగా, మీరు చాలా ఇబ్బందుల్లో ఉన్నారని.
నిజంగా thanks అండి.
ఇంతకీ మీరు ఎక్కడుంటున్నారు?
ఇక్కడే. ఇదిగోండి విజిటింగ్ కార్డు, ఉంచండి, ఎందుకైనా పనికొస్తుంది.
Thank you.
వస్తానండి.
Hello, police station. Gandhinagar రెండవ వీధి డోర్ నెంబర్ ఫోర్ లో మరో కట్నం చావు సిద్ధం కాబోతుంది. నేనా కందుకూరి వీరేశలింగం గారి కజిన్ సిస్టర్లే.
ఆహా, ఎంత ధైర్యం, ఏమి సామాజిక స్పృహ. మీ పాటల్లోనే అనుకున్నాను, మాటల్లో కూడా మెస్మరిజం ఉందండి.
ఈసారి మీకు ఏ నెంబర్ కావాలి? మైకేల్ జాక్సనా, మొహమ్మద్ రఫీనా?
మరీ జోకులేమాకండి. చూడండి, మీరు నాతో కలిసి పాట పాడాలి.
ప్లీజ్ నన్ను విసిగించకండి.
లేదండి, నేను మిమ్మల్ని వదలను.
అబ్బా, మీతో పెద్ద న్యూసెన్స్ అయిపోయింది. నా వల్ల కాదు, వేరెవరినైనా చూసుకోండి.
వేరెవరో కాదండి, నాకు మీరే నచ్చారు.
ఏంటి?
గొంతు, వాయిస్, పాట.
పోలీసులు పిలిపించమంటారా?
వాళ్ళు పాడితే బాగుంటుందా?
అయ్యో, వాళ్ళు పాడటానికి కాదు, వాళ్ళ చేత మీ బుర్ర రామకీర్తన పాడించడానికి.
నా మాట వినండి.
ఏంటి ఇందాకటి నుంచి ఆ అమ్మాయిని అల్లరి చేస్తున్నావు?
అల్లరి కాదండి, ఆ అమ్మాయిని నా ట్రూప్ లో చేరమంటున్నాను.
ట్రూపా? ఎరా, ట్రూప్ పేరుతో ట్రాప్ చేస్తున్నావా? ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నావురా ఇది?
ఏది?
అదే అందమైన ఆడపిల్లని ట్రాప్ చేసి బ్లూ ఫిల్మ్స్ తీయటం.
బ్లూ ఫిల్మా? సార్, క్లిక్ త్రీతో ఫోటోలు తీయడం కూడా నాకు చేత కాదండి.
ఇలాంటి వాళ్ళు రోజు రోజుకి ఎక్కువైపోతున్నారు. నువ్వు ముందు పోలీస్ స్టేషన్ పద.
పోలీస్ స్టేషన్
చూడండి, అది కదండి.
సార్, పోలీస్ స్టేషన్ ఎందుకు?
ఎరా, అక్కడి నుంచి ఎప్పుడు తప్పించుకొచ్చారా?
తప్పించుకురావడం ఎక్కడి నుంచి?
వీడు మీకు తెలుసా?
బ్రహ్మాండంగా. ఇప్పుడే పిచ్చి ఆసుపత్రి నుంచి పారిపోయాడు. ఇప్పటికి ముగ్గురు గరిచాడు, అందరూ హాస్పిటల్ అయ్యారు.
నాకు
కాదు, నాకు రా రా. సారీరా, వాళ్ళ నుంచి నేను తప్పించడానికి అలా చేశాను.
నన్ను ఇంత ఇబ్బంది పెడుతుందా? ఇక లాభం లేదు. చూడు అమ్మాయిని ఏం చేస్తాను.
ఏం చేస్తావురా?
కాళ్ళు పట్టుకునైనా సరే పెళ్లి చేసుకోమని అడుగుతా.
బాగుంది, బాగుందమ్మా.
పాపం అందరి ముందు పిచ్చివాడైపోయాడు. అతను చూడగానే చాలేసిందనుకో, ఇక జన్మలో టెలిఫోన్ బూత్ కేసే రాడు.
నాన్న,
ఏంటి
రూపు రూపు
ఏంటమ్మా?
అదే నాన్న ఫోను, పిచ్చివాడు.
ఫోను?
మీతో కొంచెం మాట్లాడాలని వచ్చాను.
ఏం బాబు, దాని మానాన్ని దాన్ని బ్రతకనివ్వా? ఇల్లు గడవక పెళ్ళిడికొచ్చిన ఆడపిల్లను ఉద్యోగానికి పంపిస్తున్నందుకు మా బాధను అర్థం చేసుకోవాల్సింది పోయి నువ్వు ఇలా.
అయ్యో, అంత మాట అనకండి. అసలు నేను వచ్చిన పని ఏమిటంటే,
మాకు బాగా తెలుసు, నీతో కలిసి మా అమ్మాయి పాటలు పాడాలి అంతే కదా? పాడదు, అసలు నీ ట్రూప్లో అడుగు పెట్టదు.
సరే, కానీ మా ఇంట్లో అడుగు పెడితే చాలు, నా భార్యగా. అవునండి, నేను మీ అమ్మాయిని పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను. నేను మంగమ్మ గారి మూడో కొడుకుని. పూర్తి పేరు బాలసుబ్రహ్మణ్యం. మీరు అనుగ్రహించి ఆశీర్వదిస్తే మిమ్మల్ని ఇలా ఇబ్బంది పెడుతున్నందుకు నన్ను క్షమించండి. రెండు రోజుల్లో మా అమ్మగారు వచ్చి మీతో అన్ని విషయాలు వివరంగా మాట్లాడతారు. చూడండి, నేను మీరు ఊహించినంత దద్దమ్మను కాదు. కాకపోతే మీ దగ్గర కాస్త అతి తెలివితేటలు ప్రదర్శించుంటాను. అంత మాత్రం చేత ఈ పెళ్లికి నో అనకండి. నా పాటలో మీ రాగాన్ని కలపకపోయినా నా జీవితంలో మీ అనురాగాన్ని పంచివ్వండి ప్లీజ్.
ఆహా, ఈ అమ్మాయి ముఖంలో మహాలక్ష్మి కళ ఒట్టిపడుతుందమ్మా. ఈ పిల్లే మన ఇంటి కోడలైతే మగబిడ్డ మన నట్టింట్లో గ్యారంటీగా నడిచి తీరుతాడు.
చాలా ఊరుకో నాన్న. బాలుకి ఇంట్లోనే పెళ్ళాన్ని పెట్టుకుని ఈ దిక్కుమాలిన సంబంధం చూడడం దేనికి?
వాచాయిని, నీకు వంద సార్లు చెప్పాను మేనరికం మన వంశానికి కలిసి రాదని.
మరీ చాదస్తంగా మాట్లాడకుదినా. మేనరికాల్లోనూ ఇల్లరికాల్లోనూ ఉండే సుఖం వేరెందులోనూ రాదు.
కావచ్చు, కానీ నాకు ఇష్టం లేదు. బాలుకు అంతకంటే ఇష్టం లేదు.
ప్రేమికులు విడదీసి పాపం కట్టుకోకండి. బాలుకి రంభకి ఒకరంటే ఒకరికి ప్రాణం.
నాకు తెలిసి అలాంటిదేమీ లేదమ్మగారు.
నువ్వు నోర్మై.
విజయ్, అమ్మాయి నాకు బాగా నచ్చింది. ఈ సంబంధం ఖాయం చెయ్యి.
ఏరా విజయ్, నువ్వా? ఎప్పుడొచ్చావురా?
ఇప్పుడేరా, ఓ ముఖ్యమైన పని మీద వచ్చాను.
ఓహో,
అదేరా నీ పెళ్లి విషయం.
పెళ్ళా? నాకా? ఏమిటమ్మా ఇప్పుడప్పుడే చేసుకోను.
తొట్టిలో భలే చెప్పారు తమ్ముడు, ఆ మాట మీద నిలబడు.
నా మాట విని ఆ జన్మాంతం బ్రహ్మచారిగా ఫిక్స్ అయిపోరా. ఈ పెళ్లి, పెళ్ళం, పిల్లలు ఇవన్నీ తలనొప్పిరా.
అది
నోరు మూయండిరా. పెళ్లి ఇప్పుడు వద్దు వద్దు అంటావు, అసలు ఎప్పుడు చేసుకుందామని?
అమ్మా, నా పెళ్లికి ఇంకా బాగా టైం కావాలమ్మా. కనీసం రెండు మూడు వారాలన్నా వ్యవధి కావాలి.
అయ్యి బాబోయ్,
ఏడ్చావు. ఆ ఫోటో చూడు, రెండు మూడు రోజులు కూడా ఆగవు.
అమ్మా, నువ్వు చెప్పిన తర్వాత నేను ఫోటోలు చూడ్డమా? పెళ్లి కూతురు మొహం కూడా చూడకుండా షష్టి పూర్తి వరకు కాపురం చేస్తానమ్మా. ఎలా చెప్పాను రా?
తొట్టిలాగా చెప్పావు.